సో
కొన్ని ప్రైజెస్ కూడా ఉన్నాయి. ఈ ప్రైజెస్ని ఎవరు తీసుకుంటారనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం శ్రద్ధగా వింటున్నామా లేదా అనే విషయానికి మనం ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత క్వశ్చన్స్ కూడా ఏం చేయాలా? సో సైలెంట్గా ఉండి సబ్జెక్ట్ని డీవియేట్ చేసుకోవద్దు. సబ్జెక్ట్ని కరెక్ట్గా మన మైండ్లో ఎక్కించుకోవాలా. సో మనము
కంపల్సరీ నాలెడ్జ్ ఉంటుంది. థైరాయిడ్ టెస్ట్ చేయడం వల్ల ఆ గర్భిణీ స్త్రీలో థైరాయిడ్ లెవెల్ కరెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. ఇమ్మీడియట్గా ఏమైనా థైరాయిడ్ లెవెల్ తక్కువ ఉంటే ఏం ప్రాబ్లం అవుతుంది? అయోడిన్ డిజార్డర్స్ వస్తాయి. అయోడిన్ డిజార్డర్స్ అంటే ఏంటి? సో అంతేకాకుండా మనకు ఈ ఇంతకుముందు చెప్పినట్టు గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో కాకుండా మెటబాలిక్ రెగ్యులేషన్స్లో కూడా మనకు అయోడిన్ అనేది చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఒకసారి చూద్దాము.
30 మంది మీరు బాలలు బాలికలు ఇద్దరు ఉన్నారు, ప్లస్ మన టీచర్ వాళ్ళు కూడా ఉన్నారు. సో మేము ఇక్కడ అవగాహన కల్పించడానికి మెయిన్ కారణం ఏంటి అని అంటే ఈ ఉద్దేశాన్ని మీరు జనాల్లోకి. సో మరి ఈ అయోడిన్ డెఫిషియన్సీ వల్ల మనకు ఎట్లాంటి అవరోధాలు ఎదురవుతాయి, ఎట్లాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనేది మనం ఐజిడి రీసోర్స్ పర్సన్ అయినటువంటి వంశీకృష్ణ గారికి మాట్లాడాల్సిందిగా అతనికి.
ఐజిడి సంస్థ వారికి మా పాఠశాలలో అయోడిన్ లోపం గురించి విద్యార్థులకు అవగాహన సమావేశం ఏర్పాటు చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా అయోడిన్ అనే మూలకము, అయోడిన్ సాంకేతిక ఎవరు చెప్తారా?
అయోడిన్ మూలకం అనేది మానవుని సాధారణ పెరుగుదలకు మరియు మెదడు అభివృద్ధికి కావలసిన మూలకం తెలిపారు. అయితే అయోడిన్ లోపం, అయోడిన్ అనేది థైరాయిడ్ వ్యాధి, ఇంతకుముందు చెప్పినట్టు థైరాయిడ్ వ్యాధికి కారణమవుతుంది. థైరాయిడ్ అంటే hypothyroidism, under active thyroidism అంటే థైరాయిడ్ వ్యాధి వస్తుంది. థైరాయిడ్ గ్రంథి ఉంటుంది కదా, మనకు గ్రంథులు ఉంటాయి కదా, థైరాయిడ్ వ్యాధిలో థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి అవసరమైన మూలకం ఇది అయోడిన్. అయోడిన్ ఈ హార్మోన్ల ఉత్పత్తి లేకపోవడం వల్ల, అయోడిన్ లోపం వల్ల ఏమవుతుంది, ఈ హార్మోన్ల వల్ల అయోడిన్ థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తి వల్ల మనకు జీవక్రియలు సాఫీగా జరుగుతాయి. అది లోపం వల్ల ఉంటే ఏమవుతుంది, మనిషికి థైరాయిడ్ వ్యాధి వస్తే ఏమవుతుంది, జలుబు రావటం, అలసట, అధిక బరువు పెరగడం జరుగుతుంది. అంటే వీటిని థైరాయిడ్ వ్యాధి ఇంతకుముందు చెప్పినట్టు పిల్లల్లో, గర్భిణీ స్త్రీలలో వస్తుంది. అయితే దీన్ని నివారించాలంటే ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మనం చూస్తుంటాం టీవీలో అయోడైజ్డ్ ఉప్పునే వాడండి, అయోడైజ్డ్ ఉప్పు వాడాలి, మామూలుగా ఏమైనా ఫిష్ ఫుడ్ తీసుకోవడం, డైరీ ప్రోడక్ట్స్, బ్రెడ్ ఇట్లాంటివి తీసుకుంటే మనకి ఏమవుతుంది, అయోడిన్ పెరుగుతుంది. అయితే అయోడిన్ లోపంను నివారించాలంటే మన దేశంలో కానీ ఆస్ట్రేలియాలో పుట్టిన పిల్లలకే అయోడిన్ టెస్టు చేస్తుంటారు. మన దగ్గర లేదు కానీ, మన దగ్గర అంత లేదు కానీ ఆస్ట్రేలియాలో అయితే పుట్టిన పిల్లలకే చేసి వాళ్ళకు ఏమేం చేయాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, పిల్లలలో ఈ అయోడిన్ లోపాన్ని నివారించడానికి మన పాఠశాలను ఎంచుకున్నందుకు దీనికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
థైరాయిడ్ గ్రంథి అనేది ముఖ్యంగా ఎక్కడ ఉంటుంది? మనం బయోసైన్స్ టీచర్ చెప్తారు, ఎక్కడ ఉంటుంది? ఇక్కడ ఉంటుంది, అవునా కదా? చెప్పినా మీకు బయోసైన్స్లో చెప్పారా? ఇక్కడ ఉంటుంది. థైరాయిడ్లో రెండు రకాలు ఉంటాయి థైరాయిడ్ లోపల. ఒకటి ఏంటిది, అధిక బరువు పెరుగుతారు మరియు అల్పంగా ఉంటారు. అయితే బాగా బలిసన్న పోతారు లేదా బక్కగానే అవుతారు. మరి ఇటువంటి లోపాన్ని సరిదిద్దుకోవాలనుకున్నట్టయితే మనం ఏం చేయాలి? ప్రోటీన్లు కలిగిన ఆహార పదార్థాలు మనం తీసుకోవాలి అధికంగా. మరి అటువంటి ఆహార పదార్థాలు ఎక్కడుంటాయి? చేపలు, సముద్రం, సీ ఫుడ్స్ అంటే చేపలకు సంబంధించిన, మనకి సముద్రం దగ్గర లేదు కాబట్టి మన చెరువులకు సంబంధించిన చేపలు ఎక్కువగా తినాలి.
మరియు వీటితో పాటు చేపలు, గుడ్లు, పాలు, తర్వాత కోడి మాంసం. కోడి మాంసం లోపల ముఖ్యంగా రెక్క భాగం లోపలనే ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అమెరికా లాంటి ప్రదేశం లోపల ఏ భాగం ఆ భాగం ఇస్తారు, ఎక్కువగా ఈ రెక్క భాగం ఎక్కువగా తినడం జరుగుతుంది అనమాట. అందుకని అధిక పోషకాలు అందులో ఉంటాయి. అయితే వీటితో పాటు మన కాల్షియం సంబంధించిన బచ్చల కూర, తర్వాత పాలకూర, ఇటువంటి కూడా అధికంగా తీసుకున్నట్టయితే మనము ఈ అయోడిన్ లోపాన్ని మనము నివారించుకోవచ్చు. అధికంగా మనకి అదేవిధంగా రాగి జావ, మన పాఠశాల లోపల రాగి జావ ఇస్తున్నాము, గుడ్లు ఇస్తున్నాము, కొన్ని కొన్ని కేజీబీ లోపల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటి ద్వారా మనకేంటంటే ముఖ్యంగా అమ్మాయిలకు ఎక్కువగా వస్తుంది థైరాయిడ్ అనేది. అటువంటి నివారణ చేసుకోవాలనుకున్నట్టయితే పాఠశాలలో ఇచ్చిన ప్రతిదీ కూడా మనం తినాలి. రాగి జావ తాగాలి, గుడ్లు తినాలి, అరటి పండ్లు తినాలి, తర్వాత చేపలకు సంబంధించిన మన ఇంటికాడ అన్ని చేసుకొని అంటే సమతుల్య ఆహారాన్ని తిన్నట్టయితే మనము ఈ అయోడిన్ లోపాన్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేసిన, మీకు ఎందుకు ఏర్పాటు చేసారు? పిల్లల ద్వారా ప్రాచుర్యం ఏంటంటే ప్రచారం జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు ఒక దగ్గర, అంటే మీ ఇంటి దగ్గర మీ ఆడకట్టలందరికీ చెప్పాలి, మనం ఇది తింటే మనం బాగుంటుంది, మనకేం రోగాలు రావు. ఈ మధ్యన అందరికీ థైరాయిడ్ వస్తుంది, చిన్న పిల్లల కాడికి వెళ్ళి పెద్దవారికి కూడా థైరాయిడ్ వస్తుంది. కాబట్టి ఆ థైరాయిడ్ నివారించుకోవాలనుకున్నట్టయితే మంచి పోషకాలు కలిగిన ఆహారాన్ని తిని మన ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
మెయిన్గా ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్న ప్రాబ్లం థైరాయిడ్. దాదాపు ఇంటికి ఒకళ్ళు ఉన్నట్టుగా ఉన్నారు. ఆ థైరాయిడ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా అయోడిన్ వల్ల, అయోడిన్ ప్రాబ్లంతో వస్తుంది. అట్లాగే మన స్కూల్లో ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా మేము రోజు చూస్తుంటే ఇక్కడ మిడ్ డే మీల్స్ లోపల చాలామంది ఎగ్గు తీసుకోరు. మీకోసమే అవన్నీ చేసేది. మనకు ప్రతిసారి ప్రతి వారానికి ఎన్ని ఇస్తున్నారు కోడిగుడ్లు? 3 సార్లు ఇస్తున్నారు. మరి 3 సార్లు మనం తీసుకుంటలేం. మీకోసం ఇవన్నీ చేసేది. రాగి జావ కూడా మీకు తెలుసు, అక్కడ పెట్టి సారు పిలుస్తూ ఉండాలి. తర్వాత దీని లోపల మీకు ఇచ్చిన పేపర్ ఒకటి ఉంది, అందరూ మర్చిపెట్టుకున్నారు కానీ ఒకసారి దానిలో చూడండి, చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. అక్కడ ఒకటి ఈరోజు నా ప్లేట్ అని ఒకటి ఉంది. దాంట్లో మనం తీసుకునే ఆహారం సమతుల ఆహారం ఏ రకంగా ఉండాలి, తర్వాత దాని లోపల 8 రకాల ఆహార సమూహాల గురించి ఇచ్చారు. ఒకసారి చదవండి. అంటే మనం తీసుకునే ఆహారం లోపల అవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే మనకి ఎట్లాంటి వ్యాధులు రావు, చాలా తక్కువ అవకాశం ఉండదు వ్యాధులు వచ్చే అవకాశం. ఇప్పుడు చూస్తున్నాం మనం పరిస్థితులు ఎట్లున్నాయంటే చలి కొద్దిగా పెరగానే మనకు జ్వరం రావడము, లేకపోతే సర్ది రావడం, స్కూళ్ళలో అటెండెన్స్ తగ్గిపోతుంది. జ్వరం వచ్చిందని చెప్పి వారం రోజులు బడి తప్పియడం, లేకపోతే హాస్పిటల్ అడ్మిట్ అయినా జ్వరం ఎక్కువైందని. మన ఆహారం పర్ఫెక్ట్గా తీసుకుంటే ఎట్లాంటి వ్యాధులు రావు. మంచిగా భోజనం చేయాలి, మంచిగా చదువుకోవాలని కోరుకుంటూ.
ఈరోజు అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్ గురించి మనము నేర్చుకుందాం. ఓకేనా అండి? అయోడిన్ డిఫిషియన్సీ డిజార్డర్స్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? అయోడిన్ వల్ల, అయోడిన్ మైక్రో న్యూట్రియంట్ వల్ల కలిగే అనారోగ్య సమస్యలు. ఓకేనా? అయోడిన్ అంటే ఏంటి మీకు? ముఖ్యంగా అయోడిన్ అంటే ఏమనుకుంటున్నారు? అదొక ఫ్రూట్ అనుకుంటున్నారా, లేకపోతే ఫుడ్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు? అయోడిన్ అంటే ఏంటి?
హలో, నమస్తే నమస్తే
సో మీకు అయోడిన్ అంటే ముఖ్యంగా ఏం గుర్తుకొస్తుంది? అయోడిన్ అన్న వర్డ్ విన్నారా ఇప్పటివరకు? అయోడిన్ అన్న పదం అయితే విన్నారు కదా, అయోడిన్ అంటే ఏం గుర్తొస్తుంది మీకు?
సార్. ఈడ స్కూల్లో ప్రోగ్రామ్ నడుస్తుంది కొంచెం అయినా లేదు సార్.
కరెక్ట్, చాలా వరకు సాల్ట్ అనేది గుర్తొస్తుంది. కానీ అయోడిన్ అంటే ఒక మైక్రో న్యూట్రియంట్, అది సాల్ట్లో లభిస్తుంది.
మేడం ఉన్నారు, ఒక రాజేష్ సార్ ఉన్నాడు ఆయన వస్తారు.
కానీ సాల్ట్లోనే కాకుండా మిగిలిన ఆహార పదార్థాల్లో కూడా లభిస్తుంది. ఓకేనా? ఆ ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల మనకు అయోడిన్ అనే మైక్రో న్యూట్రియంట్, శరీరానికి అవసరమైన మైక్రో న్యూట్రియంట్ అందుతుందా లేదా మనం తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు రానున్న సెషన్లో అయోడిన్ లభించే ఆహార పదార్థాల గురించి తెలుసుకుందాము. దానివల్ల లాభాలు ఏంటి, ఏం జరుగుతుంది? ప్రోటీన్ తక్కువ ఉంటే ఏం జరుగుతుంది? దృఢత్వం తగ్గుతుంది, అంతేనా? సో ఈ అయోడిన్ వల్ల, చిన్న అయోడిన్ కాన్సెప్టే కానీ దానివల్ల చాలా ముఖ్యం. దానివల్ల దుష్ప్రభావాలు ఎట్లుంటాయో తెలుసుకోవాలి. ప్రత్యేకంగా అయోడిన్ గురించి ఎందుకు చెప్తున్నాం మేము ఇప్పుడు అంటే, ఇది ఒక నెగ్లెక్టెడ్ టాపిక్ లాగా ఉంది ఇండియాలో. ఓకేనా? చాలా మంది పిల్లల్లో అయోడిన్ లోపం ఉంటుంది, అదేవిధంగా ప్రెగ్నెంట్ ఉమెన్లో అయోడిన్ లోపం ఉంటుంది, అడల్ట్స్ లోపల కూడా అయోడిన్ లోపం ఉంటుంది. అర్థమైందా? మీరు పిల్లలు ప్లస్ పెద్దలు, సో మీకు కూడా అయోడిన్ లోపం వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని గురించి మనము ముఖ్యంగా అయోడిన్ వల్ల లాభాలు, నష్టాలు, దాని యొక్క ప్రాముఖ్యత, అది ఎలాంటి రకమైన ఫుడ్లో దొరుకుతుంది అనేది ముఖ్యంగా మనం క్లియర్గా నేర్చుకుందాం. ఓకేనా? రెస్పెక్టెడ్ ఎంఈఓ సార్ కావచ్చు, అధ్యాపక బృందం కావచ్చు, మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తున్నాం, మాట్లాడాలి.